Hi friends, welcome to Manjunath Creation YouTube channel. Friends, ఈరోజు మన టాపిక్ వచ్చేసి అల్యూమినియంతో తయారైన one paisa and two paisa, three paisa, five paisa ఈ ఫోర్ కాయిన్స్ గురించి అయితే ఈరోజు మనం ఈ వీడియోలో తెలిసి నేర్చుకుందాం. అయితే ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను చేసే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ కలిగిన కాయిన్స్ గురించి అయితే మీ అందరికైతే తెలియజేయాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చూడండి ఫ్రెండ్స్, వన్ పైసా కాయిన్. అయితే ఫ్రెండ్స్, ఈ ప్రింటింగ్ వచ్చేసి ఫ్రెండ్స్ పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై రెండు వరకు అయితే జరగడం జరిగింది. మెటల్ వచ్చేసి ఫ్రెండ్స్ అల్యూమినియం మెటల్. వెయిట్ వచ్చేసి zero point seven five grams, size వచ్చేసి సెవెంటీన్ ఎంఎం, షేప్ వచ్చేసి square with round corner. Okay, అయితే చూడండి ఇలా నాలుగు పలకలుగా ఉంటుంది. అయితే ఫ్రెండ్స్, దీన్ని అమౌంట్, దీని రేట్ వచ్చి చూసుకునేసరికి నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో తయారైన బొంబాయి మింట్కి యాభై రూపాయలు ఉంది. కలకత్తాలో తయారవ్వలేదు, హైదరాబాద్లో ముప్పై, నోయిడాలో అసలు నోయిడాలో అనేది కాయిన్ అనేది తయారవ్వలేదు. ఈ కాయిన్ ఎగ్జాంపుల్ కని పెట్టాను. ఓకే, నైన్టీన్ సిక్స్టీ సిక్స్ పది రూపాయలు, కలకత్తా పది, హైదరాబాద్ ఇరవై. Nineteen seventy seven Bombay mint పది, కలకత్తా పది, హైదరాబాద్ పది. సిక్స్టీ ఎయిట్ పది, ముప్పై, ఇరవై. Nineteen sixty nine Bombay mint యాభై, కలకత్తా మింట్ యాభై, హైదరాబాద్ మింట్ వంద. నైన్టీన్ సెవెంటీ బొంబాయిలో తయారవ్వలేదు, కలకత్తాలో వన్ హండ్రెడ్ రూపీస్ ఉంది, హైదరాబాద్లో తయారవ్వలేదు. నైన్టీన్ సెవెంటీ వన్ ఇక్కడ తయారవ్వలేదు, బొంబాయిలో తయారవ్వలేదు, కలకత్తాలో తయారవ్వలేదు, హైదరాబాద్లో ముప్పై రూపాయలు. నైన్టీన్ సెవెంటీ టూ ఓకే, బొంబాయిలో ఇరవై, కలకత్తాలో సున్నా, హైదరాబాద్లో ఇరవై రూపాయలు. ఓకే ఫ్రెండ్స్, ఈ వన్ కాయిన్ గురించి అయితే చూసాము. సరిగా ఫ్రెండ్స్, వన్ పైసా కాయిన్ గురించి అయితే చూసాము. ఇప్పుడు టూ పైసా అల్యూమినియం కాయిన్ని చూద్దాం. ఓకే, ఇవన్నీ కాపర్ నికెల్ కాయిన్లు. ఇగో చూడండి, అల్యూమినియంతో తయారైన టూ పైసా కాయిన్ ఇది. ఓకే, జాగ్రత్తగా ఇది పెడదాం. Okay friends, two paisa same nineteen sixty five నుంచి nineteen seventy nineteen seventy nine వరకు అయితే తయారైంది. మెటల్ వచ్చేసి అల్యూమినియం మెటల్, వెయిట్ వచ్చేసి వన్ గ్రామ్. ఓకే, సైజ్ వచ్చేసి ట్వంటీ, షేప్ వచ్చేసి ఎయిట్ నోటీస్. అంటే చూడండి one two three four five six seven eight, eight notice ఉంటాయి. ఓకే, అయితే ఫ్రెండ్స్ దీని రేటు చూసుకునేసరికి okay nineteen sixty five Bombay mint ఇరవై, కలకత్తా యాభై, హైదరాబాద్లో తయారవ్వలేదు, నోయిడాలో తయారవ్వలేదు. నైన్టీన్ సిక్స్టీ సిక్స్ బొంబాయి ఇరవై, కలకత్తా యాభై. సిక్స్టీ సెవెన్ బొంబాయి ఇరవై, కలకత్తా ఇరవై. నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ బొంబాయి ఇరవై, కలకత్తా ఇరవై. చూడండి friends, nineteen sixty nine only nineteen sixty నైన్లో తయారైన బొంబాయి మింట్కి మటుకి వెయ్యి రూపాయలు ఉంది. Nineteen sixty nine only nineteen sixty నైన్లో తయారైన టూ రూపీస్ కాయిన్కి వెయ్యి రూపాయలు అయితే రేట్ అయితే ఉండడం జరిగింది. ఓకే, ఇంకా సిక్స్టీ సెవెంటీలో రేట్ లేదు, సెవెంటీ వన్లో రేట్ లేదు, సెవెంటీ టూలో రేట్ లేదు, సెవెంటీ త్రీలో రేట్ లేదు, సెవెంటీ ఫోర్లో రేట్ లేదు, సెవెంటీ ఫైవ్ చూడండి, సెవెంటీ ఫైవ్లో తయారైన టూ పైసా కలకత్తా మింట్ మూడు వందల రూపాయలు ఉంది. Okay, nineteen sixty six rate లేదు, నైన్టీన్ సెవెంటీ సెవెన్ రేట్ లేదు, నైన్టీన్ సెవెంటీ ఎయిట్ రేట్ లేదు, నైన్టీన్ సెవెంటీ నైన్ చూడండి ఫ్రెండ్స్, నైన్టీన్ సెవెంటీ నైన్లో ఆరు వందల యాభై రూపాయలు హైదరాబాద్ మింట్కు ఉంది. ఓకే, హైదరాబాద్ మింట్ నైన్టీన్ సెవెంటీ నైన్లో ఆరు వందల యాభై, నైన్టీన్ సిక్స్టీ నైన్లో వెయ్యి రూపాయలు, నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో మూడు వందల రూపాయలు టూ పైసా కాయిన్కి అయితే వాల్యూ ఉంది. త్రీ పైసా చూడండి ఫ్రెండ్స్, త్రీ పైసా కాయిన్ ఇది. ఓకే, అయితే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, నైన్టీన్ ఇది ఇది ప్రింటింగ్ అయిన కాలం చూసుకుంటే నైన్టీన్ సిక్స్టీ ఫోర్ నుంచి నైన్టీన్ సెవెంటీ వరకు, సెవెంటీ వన్ వరకు. మెటల్ వచ్చేసి friends aluminium metal. Okay, weight వచ్చేసి one point two one grams ఉంది. సైజ్ వచ్చేసి ట్వంటీ వన్ ఎంఎం, షేప్ వచ్చేసి ఎగ్జాగోనల్. ఓకే, అంటే ఇలా ఆర్ షేపులో అయితే ఉండాలి. ఓకే, అయితే ఫ్రెండ్స్ ఇయర్ వచ్చేసి నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో బొంబాయి మింట్ ముప్పై, కలకత్తా మింట్ యాభై. నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో బొంబాయి మింటు ఇరవై, కలకత్తా మింటు ఇరవై. Nineteen sixty six Bombay mint ఇరవై, కలకత్తా మింటు ఇరవై, హైదరాబాద్ మింటు వంద. Nineteen sixty seven Bombay mint ఇరవై, కలకత్తా మింట్ ముప్పై, హైదరాబాద్ మింట్ యాభై. అసలు నోడీలు అసలు తయారవ్వలేదు ఈ కాయిన్లు. నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ బొంబాయి ఇరవై, కలకత్తా ఇరవై, హైదరాబాద్ మింట్ ఇరవై. నైన్టీన్ సిక్స్టీ నైన్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా క్లారిటీగా చూడండి, చక్కగా అర్థం చేసుకోండి. నైన్టీన్ సిక్స్టీ నైన్లో బొంబాయిలో తయారవ్వలేదు, కలకత్తాలో యాభై, హైదరాబాద్లో వంద. నైన్టీన్ సెవెంటీ నైన్టీన్ సెవెంటీలో బొంబాయి మింటు తయారవ్వలేదు, కలకత్తాలో యాభై రూపాయలు, హైదరాబాద్లో తయారవ్వలేదు. Nineteen seventy one okay nineteen seventy one బొంబాయిలో తయారవ్వలేదు, కలకత్తాలో ఇరవై రూపాయలు ఉంది, హైదరాబాద్ నుంచి వచ్చేసేసరికి ఇరవై రూపాయలు ఉంది. ఇప్పుడు మనం ఈ త్రీ పైసా కాయిన్ గురించి కూడా తెలుసుకున్నాం. Three point three paisa coin అయితే అల్యూమినియంది, అసలు అయితే పెద్ద రేటే లేదు. ఇప్పుడు అల్యూమినియంది ఫైవ్ కాయిన్స్ చూ ఇవన్నీ కూడా ఈ ఫైవ్ పైసా నయ్యా పైసలు అన్నీ ఇది కాపర్ నికెల్తో తయారైన కాయిన్లు. మన టాపిక్ వచ్చేసి ఫ్రెండ్స్ మనకి అల్యూమినియం. ఓకే చూడండి, aluminium five paisa heavy paisa, heavy weight. Okay, అయితే ఫ్రెండ్స్ చూడండి ఫైవ్ పైసా, ఇది ఫైవ్ పైసా కాయిన్. చూడండి ఫ్రెండ్స్, ఇది ప్రింటింగ్ టైం చూసుకుంటే నైన్టీన్ సిక్స్టీ సిక్స్ నుంచి నైన్టీన్ ఎయిటీ ఫోర్ వరకు అయితే తయారవడం జరిగింది. మెటల్ వచ్చేసి అల్యూమినియం మెటల్, వెయిట్ వచ్చి one point five grams, size వచ్చేసి ట్వంటీ టూ ఎంఎం, షేప్ వచ్చేసి స్క్వేర్. ఓకే, స్క్వేర్ అంటే ఇట్లా నాలుగు షేపులుగా రింగుగా ఉంటుంది. ఓకే, అయితే ఫ్రెండ్స్ ఇక్కడ రేట్లు చూసుకుంటే year nineteen sixty seven Bombay mint ఇరవై, కలకత్తా మింట్ ఇరవై, హైదరాబాద్ మింట్ ఇరవై. Nineteen sixty eight Bombay mint ఇరవై, కలకత్తా మింట్ ఇరవై, హైదరాబాద్ మింట్ ఇరవై. Nineteen sixty nine Bombay mint ఐదు వందలు. ఓకే, Nineteen sixty nine Bombay mint ఐదు వందలు, మిగతా ఎక్కడ తయారవ్వలేదు. నైన్టీన్ సెవెంటీ బొంబాయి మింట్ యాభై, కలకత్తా మింటు వంద, హైదరాబాద్ మింటు వంద. Nineteen seventy one Bombay mint ఇరవై, కలకత్తా మింట్ ఇరవై, హైదరాబాద్ మింట్ ఇరవై. Nineteen seventy two Bombay mint ఇరవై, కలకత్తా మింట్ ఇరవై, హైదరాబాద్ మింట్ ఇరవై. Nineteen seventy three Bombay mint ఇరవై, కలకత్తా మింట్ ఇరవై, హైదరాబాద్ మింట్ ముప్పై. Nineteen seventy four Calcutta Bombay mint ఇరవై, హైదరాబాద్ మింట్ కలకత్తా మింట్ ఇరవై, హైదరాబాద్ మింట్ ఇరవై. Nineteen seventy five Bombay mint ఇరవై, కలకత్తా మింట్ రెండు వందలు ఉంది. ఇక్కడ చూడండి, Calcutta mint nineteen seventy five Calcutta mint రెండు వందలు ఉంది, హైదరాబాద్ మింట్ ఇరవై. Nineteen seventy six Bombay mint ఇరవై, కలకత్తా మింట్ ముప్పై, హైదరాబాద్ మింట్ యాభై. Nineteen seventy seven Bombay mint ఇరవై, కలకత్తా మింట్ ముప్పై, హైదరాబాద్ మింట్ ఇరవై. Nineteen seventy eight Bombay mint ముప్పై, హైదరా కలకత్తా మింట్ ముప్పై, హైదరాబాద్ మింట్ ముప్పై. నైన్టీన్ సెవెంటీ నైన్ చూడండి ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి. ఇంకా వీడియోకి ఎవరైనా లైక్ కొట్టకపోతే లైక్ కొట్టేసేయండి. Nineteen seventy nine Bombay mint ముప్పై, కలకత్తాలో తయారవ్వలేదు, హైదరాబాద్ మింట్ యాభై. నైన్టీన్ ఎయిటీ బొంబాయి మింట్ ఇరవై, ఇక్కడ మళ్ళీ చూడండి, మళ్ళీ కలకత్తా మింట్కి ఇక్కడ రెండు వందల రూపాయలు మళ్ళీ రేట్ వచ్చింది, హైదరాబాద్ మింట్ ఇరవై. Nineteen eighty one Bombay mint తయారవ్వలేదు, కలకత్తాలో ఇరవై రూపాయలు, హైదరాబాద్లో ఇరవై రూపాయలు. Nineteen eighty two Bombay mint ఇరవై, కలకత్తా మింట్ ఇరవై, హైదరాబాద్ మింట్ ఇరవై. నైన్టీన్ ఎయిటీ త్రీ బొంబాయిలో తయారవ్వలేదు, కలకత్తా మింట్కి అయితే యాభై రూపాయలు ఉంది, హైదరాబాద్ మింట్కి ఇరవై రూపాయలు ఉంది. నైన్టీన్ ఎయిటీ ఫోర్ కలకత్తాలో బొంబాయిలో తయారవ్వలేదు, కలకత్తాలో తయారైన ఇరవై రూపాయల మింటు, హైదరాబాద్లో ముప్పై రూపాయలు. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా. అయితే వీటిలన్నిటికీ కూడా ఇక్కడ ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు ఉన్నట్లయితే మేమైతే రేటు కట్టాం ఫ్రెండ్స్. ఓకే చూడండి, ఇక్కడ nineteen seventy five Calcutta mint ఉంటే రెండు వందలు ఇస్తాం. ఓకే, నైన్టీన్ ఎయిటీ ఉంటే రెండు వందలు ఇస్తాం. Okay, Bombay mint nineteen sixty nine ఐదు వందల రూపాయలు. ఈ మూడు కాయిన్లు తప్పించి మిగతా దేనికి కూడాను మేమైతే వాల్యూ కట్టలేము ఫ్రెండ్స్. ఓకే చూశారు కదా. అలాగే ఇక్కడ త్రీ పైసా అల్యూమినియం చూసుకుంటే చూడండి, ఈ దీనికైతే త్రీ పైసా ఏదైతే త్రీ పైసా ఉందో అల్యూమినియం కాయిన్కి త్రీ పైసా దానికి అస్సలు అస్సలు అంటే అసలు వాల్యూ అనేది కట్టలేము. ఓకే, ఇక్కడ అల్యూమినియం కాయిన్ చూసుకుంటే నైన్టీన్ సిక్స్టీ నైన్ చూడండి, two paisa nineteen sixty nine దానికైతే వెయ్యి రూపాయలు వాల్యూ ఉంది కాబట్టి ఆ వెయ్యి రూపాయలు వాల్యూ కట్టడం జరుగుతుంది. రెండోటి nineteen seventy nine nineteen seventy నైన్లో తయారైన హైదరాబాద్ మింట్కి ఆరు వందల యాభై రూపాయలు ఉంది కాబట్టి ఆరు వందల యాభై రూపాయలు కట్టడం జరుగుతుంది. మిగతా దేనికి వాల్యూ అయితే కట్టడం జరగదు. ఓకే, అలాగే వన్ పైసా వన్ పైసా అల్యూమినియం కాయిన్లకి అయితే అసలు వాల్యూనే లేదు. ఈ యాభై రూపాయలు వంద రూపాయలు మనకైతే మీ దగ్గర ఉన్న కాయిన్లకి మింట్ మార్కులు అని లేదంటే కాయిన్ అనేది అరగటం కండిషన్ లేకపోవడం జరుగుతుంది కాబట్టి దీనికి కూడా అసలు వాల్యూ అనేది కట్టడం అయితే జరగదు. ఓకే ఫ్రెండ్స్, వీడియో చాలా చక్కగా అర్థం చేసుకోండి. మళ్ళీ మీ దగ్గర ఉన్న మింట్ మార్కులు ఇయరు చాలా కంపేర్మెంట్ చేసుకుని వీడియో అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే,
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా one paisa, two paisa, three paisa, five paisa ఏ అయితే అల్యూమినియంతో తయారైన ఈ కాయిన్లు నాలుగు కాయిన్ల గురించి కూడా చాలా చక్కగా అయితే చూపించాను. ఏ ఇయర్కి ఏ మింట్ మార్క్ ఉంటే ఎంత అమౌంట్ వస్తాయని కూడా చాలా చక్కగా అయితే మీకైతే చిన్నపిల్లడు చెప్పినట్టు చెప్పాను ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా వీడియో అర్థం చేసుకోకపోతే ఒకటి రెండు సార్లు చూడండి. నా ఫోన్ నెంబర్ కావాలంటే పాత వీడియోలో అయితే నా ఫోన్ నెంబర్ ఉంది, మీరు ఎప్పుడైనా వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో చక్కగా అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం friends. Okay, thank you, bye.